నా పేరు వచ్చేసి రమేష్, మాది కోటాలగూడెం, వికారాబాద్ మండలం, డిస్టిక్ కూడా వికారాబాద్. మరియు నాకు ఈ పత్తి చేను నేను చూపెట్టేది. మరి గత పది సంవత్సరాల నుంచి నాకు అమేవే అప్సా గత ముందుగల్లా వాడేవాడిని. మరియు అందులో మాకు ఎక్కువ టమాటా, ఉల్లిగడ్డ, మిరప, దోస, ఇంకా వరి ఇట్లాంటి పంటల్లో మేము అప్సా ఎయిటీ అమేవే వాళ్ళ కంపెనీ ఈ ప్రోడక్ట్ను వాడేవాళ్ళం. మాకు గ్రోత్ కానీ కింద వేరు వ్యవస్థ కానీ చాలా బాగా ఇచ్చి మాకు అధిక దిగుబడిని ఇచ్చేదిగా మేము భావించి ఈ అప్సా ఎయిటీని వాడేవాళ్ళం. కానీ గత పది సంవత్సరాల నుంచి మాకు అప్సా ఎయిటీ దొరకడం లేదు. మరియు కొన్ని రోజుల నుంచి యూట్యూబ్లో నాకు మన శ్రావణ్ సార్ కానీ మరియు రవి సార్ కానీ పరిచయమై మరియు ఈ అప్సా ఎయిటీ గురించి చెప్తుంటే నేను విని మరియు ఇప్పుడు ఈ అప్సా ఎయిటీని తెచ్చుకున్నాను. మరి ఈ అప్సా ఎయిటీ వల్ల మనకు ఒక ఎకరకు ఒక నాలుగు బ్యాగులు వేసే ఈ డిఏపి యూరియాలు కానీ తగ్గించుకొని మనము రెండు బ్యాగులు వేసుకొని ఈ అప్సా ఎయిటీని కలుపుకొని పై పిచికారిలో ఏ మందులోనైనా ఈ అప్సా ఎయిటీని కలుపుకొని మనం పిచికారి చేసుకున్నట్లయితే మనకు ఈ పంటలు దిగుబడి బాగా వస్తాయని నేను నమ్మి మరి ఈ అప్సా ఎయిటీని తెచ్చుకోవడం జరిగింది. మరి ఇప్పుడు మన తోటి రైతులు కానీ ఈ అప్సా ఎయిటీ వాడి అధిక దిగుబడిని పొందాలని మరియు ఈ అప్సా ఎయిటీని తీసుకొని తగు పంటలకు వేసుకోవాల్సిందిగా నేను సిఫారసు చేస్తున్నాను. నాకు ఇది నమ్మకంగా ఉంది కాబట్టి మీరు కూడా వాడి చూడవలసిందిగా మనవి చేస్తున్నాను. జై అప్సా ఎయిటీ అమేవే, జై అప్సా.